హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai properties అండి. ఇది వచ్చేసి మనకు సాయి ప్రాపర్టీస్లో పదిహేనో వెంచర్ అండి, అగ్రహారం దగ్గర. మెయింటెనెన్స్ అయితే చూడండి, చాలా బాగుంది. రెండున్నర సంవత్సరాల మొక్కలండి ఇవి, చూడొచ్చు మీరు. మా కంపెనీలో మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంటుందండి, చూసుకోవచ్చు మీరు. ముప్పై అడుగుల రోడ్లు ఉంటాయండి, అలాగే పదహారు అడుగుల కనెక్టింగ్ రోడ్లు కూడా ఉంటాయి. డ్రిప్ సిస్టమ్ అంతా చాలా బాగుంటుంది మెయింటెనెన్స్ పరంగా అయితే. జస్ట్ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. కేవలం తొమ్మిది లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అయితే మనకి దాదాపుగా రెండు నుంచి
Incoming call from Suresh Kumar Real Estate. I.
మూడు కోట్ల రూపాయలు అయితే వస్తుందండి ఖచ్చితంగా. చూడండి, మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి, మీరే చెప్తారు మా కంపెనీ మెయింటెనెన్స్ గురించి, ఎలా మెయింటైన్ చేస్తున్నాం అనేది చూసుకోవచ్చు మీరు. సేద్యాలు కానివ్వండి, డ్రిప్ సిస్టమ్ కానివ్వండి, అంత చాలా క్లీన్గా నీట్గా మెయింటైన్ చేస్తారండి. కేవలం తొమ్మిది లక్షల రూపాయలండి ఇన్వెస్ట్మెంట్, ఇరవై ఐదు సెంట్లకి. ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి, ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది. చూడండి, సైట్ విజిటింగ్కి కాల్ చేయండి, మేమే వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటామండి. మా number eight one zero five seven one two four nine zero అండి. ఒకసారి వచ్చి చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇరవై ఐదు సెంట్లు అర్ధ ఎకరా ఎకరా అనే రకంగా ఉంటాయి మావి. ఒకసారి వచ్చి చూడండి, మెయింటెనెన్స్ ఎలా ఉంది ఏం మీకే తెలుస్తుంది, చూసుకోవచ్చు. అన్నా.
Incoming call.